వీళ్ళందరిది డిఫరెంట్ మేడం, నాది సపరేట్ అమ్మా. ఎందుకంటే వీళ్ళకందరికీ పోయి ఎనిమిది పోయి పదహారు అయినాయి, పదహారు పోయి ఇరవై నాలుగు అయినాయి. వాళ్ళకేం బాధ లేదు, కొద్ది కొద్దిగా డిఫరెన్స్ ఉన్నది. నా నియోజకవర్గంలో జర ఉండాలా, నాకు చాలా టెన్షన్ ఉందన్న. నా నియోజకవర్గంలో అరవై ఒక్క మంది గ్రామ పంచాయతీ గ్రామ సర్పంచులు ఉండ్రి, రెండు వందల ఇరవై మంది కార్పొరేటర్లు కౌన్సిలర్లు ఉండ్రి, ఐదు మంది ఎంపీపీలు ఉండ్రి, ఐదు మంది జడ్పీటీసీలు ఉండ్రి, మొత్తం నాలుగు వందల నలభై మంది లీడర్లు ఉండే నా మేడ్చల్ నియోజకవర్గానికి. ఆరు ఆరు లక్షల ఎనభై మంది ఓటర్స్ ఉండ్రి. దాన్ని మొత్తం తీసుకుపోయి సత్యనాశ్ చేసి పదహారు కార్పొరేటర్లు పదహారు డివిజన్లు చేసిరమ్మా. నాది ఎట్లుంది ఇప్పుడు నా పరిస్థితి? అమ్మా, నా మేడ్చల్ దేశంలోనే నంబర్ వన్ నియోజకవర్గం ఉండే, ఏడు మున్సిపాలిటీలు, మూడు కార్పొరేషన్లు, ఇంత పెద్ద నియోజకవర్గాన్ని తీసుకుపోయి పద్నాలుగు తీసుకొచ్చి జిహెచ్ఎంసీలో కలిపిరమ్మా. కలుపుర్రి, మాకు బాధ లేదు. కానీ ఇప్పుడు ఇద్దరు ఉండనా, నా ఫ్లో అయిపోతుంది. మీరేమో బాగా అన్నా, ఇక మీకు రెండేళ్ళ ఉంది, ఇక మీరు ఉరుకులాడకూరి మీరు. నేను ఒకటే చెప్తున్నా అమ్మా, మేయర్ గారు, నా రిక్వెస్ట్. ఇప్పుడు జవహర్ నగర్ ఉందమ్మా, మీరు నూట యాభై డివిజన్ల చెత్త తెచ్చి ఆడ వేస్తున్నారు. దాన్ని ఇప్పుడు జిహెచ్ఎంసీలో కలిసిండ్రు. మొత్తం మా బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు మూడు వందల కోట్లు పెట్టి దాన్ని క్యాపింగ్ చేసినాం. మా రెండు వందల యాభై కోట్లు పెట్టి వాటర్ మురికి నీళ్ళంతా ఫిల్టర్ చేసినాం. కానీ ఇప్పుడు రెండేళ్ల సంధి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన సంధి చూసే దిక్కు లేదు. మీ చెత్త అంతా బాబా, మీ చెత్త అంతా నూట యాభై డివిజన్ల చెత్త, ఒక్క నిమిషం అమ్మ, దాని కాన్సెప్ట్లలో వస్తున్నా, దాని నూట యాభై డివిజన్లది చెత్త అంతా తీసుకొచ్చారు వేస్తున్నారు.
మల్లారెడ్డి గారు, మీరు objection objections and suggestions, delimitation to objections and suggestions. చెత్త గురించి
ప్రజలు చచ్చిపోతున్నారు, రోగాల బారిన పడుతున్నారు, చూస్తలేరు, వాళ్ళ జ్వరాలు వస్తున్నాయి, చచ్చిపోతున్నారు.
చెప్ప చెత్త గురించి మాట్లాడట్లేదు. చె- చెత్త గురించి మనం మాట్లాడట్లేదు.
మీరు కూడా ఒక్కసారి వచ్చి చూస్తున్నా, కమిషనర్లను వచ్చి చూస్తుండా?
నో, మేము వేరే వాళ్ళకి ఇవ్వాలి.
మీ చెత్త అంతా మా జవహర్ నగర్ వస్తుంది.
Mic we have to give it to somebody else.
వాళ్ళు ప్రజలు కాదా?
We have to give the mic to somebody else.
వాళ్ళ special
We have to give the mic to somebody else. No no మీరు ఆబ్జెక్షన్స్ అండ్ సజెషన్స్ గురించి మాట్లాడితే మాట్లాడే. We are not talking about sanitation.
Financial సిటీలో ఒక కోటి నూట డెబ్బై ఏడు కోట్లు పోతుంది ఎకరా. అది బంగారు గుట్ట, ఈడ చెత్త గుట్ట, దాన్ని తీసుకొచ్చి ఇల్లు ఎట్లా కలుపుతారు
No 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 no
చెప్పండి? లక్షన్నర ఓట్లుంటే జవహర్ నగర్ లో రెండే చేసిండ్రు.
బోడుప్పల్ పిర్దాజ్గూడలో రెండేసి రెండేసి చేసిండ్రు. అంటే ప్రజలు చచ్చిపోని వాళ్ళని పట్టించుకోము, చెత్తకుండిని అంతా కలుపుతాము. నేను చెప్పేది ఏంటంటే కొద్దిగా మీరు కూడా మేయర్ ఉన్నారు, ఇంకా రెండు నెలలు ఉంటారు. మా జవహర్ నగర్ ఒకసారి విజిట్ చేయాలి మీరు, దానికి స్పెషల్ ఫండ్ ఇవ్వాలి. అప్పుడే మాకు అన్ని. ఇప్పుడు ఎందుకంటే నేను బంజారాలు, జూబ్లీహిల్స్ ఫైవ్ స్టార్ హోటల్స్ ఉన్నాయి, ఆడ కీసరాలేమో గ్రామాలు ఉన్నాయి, మోరీలు లేవు, డ్రైనేజ్ లేదు, పెంకటీలు ఉన్నారు, రైతులు ఉన్నారు. దాన్ని తీసుకొచ్చి దీంట్లో కలుపుతారు ఎట్లా? నేను అది చెప్పేది. దానికోసం స్పెషల్ ఫండ్ ఇవ్వాలి, స్పెషల్ గేట్, స్పెషల్ ఇంటిగ్రేట్. ఇంకొకటి Medchal sir, commissioner sir, Medchal ring road అవతల ఉన్నది మేడ్చల్ మున్సిపాలిటీ, దాన్ని రింగ్ రోడ్ లోపల ఎట్లా కలుపుతారు జిహెచ్ఎంసీలా?